మేము నీ జనులమయ్యా, మేము నీ బిడ్డలమయ్యా, మేము నీ పిల్లలమయ్యా, మేము నీ స్వకీయ సంపాద్యమయ్యా, మేము నీ రక్తము చేత కొనబడిన ప్రజలమయ్యా. మమ్ములను చూసి అన్యజనులు, మమ్మల్ని చూసి నిన్నెరుగని వారు నీ నామాన్ని అవమానపరిచే స్థితిలో మా జీవితము ఉండద్దయ్యా. Why? Because our aim is your glory. ఎందుకంటే మా ధ్యేయము, మా గురి, మా గమ్యం ఏంటంటే నీ మహిమ మేము చూడాలి, నీ నామము మహిమ పరచబడాలి. పరలోక ప్రార్థన యేసుక్రీస్తు ప్రభువారు నేర్పించిన ప్రార్థనలో కూడా మనం చూసినట్లయితే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరునుగాక. That is a very very deep prayer. అది చాలా లోతైన ప్రార్థన అండి. అది కంఠస్థం చేయడానికి చాలా సింపుల్గా ఉండొచ్చు, కానీ ప్రతి మాట చాలా లోతైన మాట. అందులో ఒక్క మాటను మాత్రం జ్ఞాపకం చేసి ముందుకు వెళ్ళిపోతాను. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అంటే అర్థం ఏంటంటే, పరలోకంలో దేవుని చిత్తం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అంతే కదండి. పరలోకంలో దేవుని చిత్తానికి అడ్డు వేసే ధైర్యం కానీ పరిస్థితి కానీ ఏది భూమి మీద నా ఆశ ఏంటంటే, అయ్యా నీ చిత్తమే నెరవేరాలి. అందరి జీవితంలో కాదు, ముందు నా I want your will to prevail in my life, in my family, in my church, in my community. ముందు నేను ఎక్కడున్నానో నా జీవితంలో, నా కుటుంబంలో, నా సంఘంలో, మా సమాజంలో నీ చిత్తము నీ చిత్తము నా జీవితంలో నెరవేరడానికి I'm totally ready. నేను సంసిద్ధంగా ఉన్నా, నీ చిత్తానికి అప్పగించుకున్నా. నా కుటుంబంలో నీ చిత్తం నెరవేరడానికి కూడా నేను పరిపూర్ణంగా ఇష్టపడుతున్నాను. ఇతరుల జీవితంలో కూడా నీ చిత్తం నెరవేరడం నా ద్వారా ఒకవేళ ఏదైనా ఉంటే దానికి కూడా నేను నా మటుకు నేను అదే ప్రార్థన చేసుకుంటానండి. ఎవరైనా నా దగ్గరకు వచ్చి పలానా విషయం అమ్మ ప్రార్థన చేయండి, పలానా విషయము మీ ద్వారా జరిగితే బాగుండని మాకుందంటే నేను ఒకటే చెప్తా, నా ద్వారా జరగడం నా భాగ్యం. ఎందుకంటే దేవుని చిత్తము నా ద్వారా జరగడం నాకు అంతకన్నా సంతోషం ఏది లేదు. అయితే ఒక మాట అయితే చెప్తాను, ఒకవేళ నా ద్వారా జరగడం దేవుని చిత్తం కాకపోతే ఎవరి ద్వారా అయినా సరే మీ విషయంలో దేవుని చిత్తం జరగాలని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తాను. ఎందుకంటే దేవుని బిడ్డలుగా మన అల్టిమేట్ గోల్ ఏంటంటే ఆయన చిత్తము నెరవేరును గాక. Amen. That should be the goal of every Christian. ప్రతి క్రైస్తవుని యొక్క ఆశ, ప్రార్థన అదే ఉండాలి. నీ చిత్తము నా జీవితంలో నెరవేరడానికి నా హండ్రెడ్